హలో మే, యాండో మే? పనికి పోయి వచ్చినావా? పనికి పోయి వచ్చింటే ఆ కొడేలు తీసుకొని చేను కాడికి రమ్మే. ఎందుకు? వరి కొచ్చనమ్మే. మిషను పక్క చేనులో కోచ్చంది. ఆ డ్రైవర్కి అడిగింటే వచ్చి కోచ్చ అని చెప్పినాడు మంది. ఏనైనా కర్రలు పోకుండా కొడేలతో కోసుకొని ఆ మిషన్లో ఎద్దాం మే, కొన్ని వడ్లు వచ్చాయి. నా పెళ్ళామా లేదులే మే, మీకు పానం బాలేక ఇంట్లో పండుకునేది పాపం, పిలుచ్చంటే రాలే. నా చేతగా సామోయ్ అంటుంది, ఎవరినైనా పిలుచుకొని పో అనేది. అంటే నా ఫ్రెండ్స్ ఉంటారు ఎవరన్నా మొగోళ్ళు, వాళ్ళని పిలుచుకొని పోతా అనుకునేది పాపం తిక్కది. నువ్వు రామ్మే, కొడేలు తీసుకొని కొచ్చాము. వచ్చనావా? రా, నువ్వు వచ్చినాక రప్ప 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 కోసి పారేద్దామంటే మన చేను అరెకరా, రా.
రా, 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 బయటికి రా, మళ్ళా కోచ్చు రా, రప్ప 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 అని. ముందు రా, ఏం చేస్తున్నావాడా? ఎవరితో మాట్లాడుతున్నావు?
నువ్వేం పానం బాలేదని ఇంట్లో పండుకుంటే మళ్ళీ వచ్చినావు?
పానం బాగలేదంటే నువ్వేం చేస్తున్నావు ఈడ? సుద్దామని వచ్చినలే.
మిషన్ ఆడ కోచంది. మనిషిని కోచ అన్నాడు. వానికి కొడేలు తీసుకొని రారా అని నా ఫ్రెండ్ గానికి ఫోన్ చేసిన, రారా ఇంకా ఆ మిగిలినటివి ఏమైనా పోయినటివి కోసి దాంట్లో ఇద్దాం మిషన్లో అని చెప్తానా.
నువ్వు రామ్మే రప్ప రప్ప అని కోద్దామంటున్నావు ఎవరికి?
నేను ఎప్పుడన్నా రామ్మే?
ఇప్పుడు అంటివే.
రామ్మే కాదు, రారా.
బా, ఏం మార్చనావు మాటలు నువ్వు? ఏ ఇంత అతివైతున్నావు నువ్వు?
నేను ఏ అమ్మేకు రా అంట, నువ్వేంది ప్రతిసారి నీకేం చెవుడా ఎట్టా నీకు? బా, ఆళ్ళగడ్డ పోయి చూపించావా స్వామి అని హాస్పిటల్లో? ప్రతిసారి ఏదో ఒకటి నాకు నిందేచ్చంటావు నువ్వు.
పానం బాగలేదు, రామ్మే ఇంకా రప్ప రప్ప అని వచ్చామంటున్నావే.
నాకు పానం బాలేదు, నాకు కూడా ఏదో వర్షం బట్టి జ్వరం తగిలినవే ఉంది. చల్లగా ఈ వాతావరణం ఏందో మళ్ళా వాన పడుతట్టుంది. ఈ చల్లగాలికి నాకు కూడా జ్వరం తగిలినట్టే ఉంది. నువ్వు కూడా జ్వరం తగులుతుంది అంటే ఇంట్లో పనుకోకుండా ఎందుకు వచ్చినావు నువ్వు?
అబ్బా, ఏమన్నా అంటే ఆ నంగ మాటలు బాగా నేర్చుకున్నావు నువ్వు. నంగా.
ఏం తిన్నాంగా?
ఏం చేస్తున్నావు ముందు ఇడ?
ఏం చేయను కానీ నువ్వు ఇంటికి పో. అదో ఇంకా ఆడ కూర్చొని చూడు మిషన్. ఆ మిషన్కి రమ్మన్నా, వచ్చి కోచా అన్నాడు మంది గురించి. ఇంకా వాడు కూడా కొడేలు తీసుకుని వచ్చా అంట. నువ్వు ఇంటికి పో, నువ్వు రెస్ట్ తీసుకోపో. ఎందుకు ఇక్కడ నాతో ఊరికే ఏదేదో మాట్లాడుతుంటావు? నేను ఇంకా చేను కోపించుకొని వచ్చావు నువ్వు.
ఓ అమ్మ, బొగోపించుకొని వచ్చినావులే.
ఏమి?
ఈడ మాట్లాడనీకి సొడ్డు పెట్టుకొని వచ్చినావు నువ్వు. నాకు తెలిదేమో ఈడ.
మాట్లాడనీకి సొడ్డు.
ఆ, రామ్మే ఇంకా ఇద్దరం కోసుకుంటా కూర్చుందామని మాట్లాడుతున్నావులే. నాకు తెలుదు నంగా.
ఆడే మిషన్ కానాలి నీ కళ్ళకు? అదే మిషన్ అనుకునేవా, ఏమన్నా తాంబేలు పిల్ల అనుకునేవా? ఆ ఉరిమల్ల పోయేది, ఆడ ఉర్ర అనుకుంటా.
ఇంకా ఆ సొడ్డునే ఇంకా ఆడ నిలబడి మాట్లాడుతున్నావు ఇంకా సమ్మసాట.
ఎవరితో మాట్లాడతానా? నేను వానికి రమ్మన్నే, కావాలంటే నువ్వు కూడా ఆడ కూర్చోపో, చూపో. ఆయమ్మ వచ్చందో, వాడు వచ్చాడో, ఎవరు వచ్చారు నీకు కానొచ్చది కాదు, ఈడ కూర్చంటే.
ఇంకా నువ్వు మారవేమోలే.
మారిలే, ఏదో కటింగ్ బాగా చేపించుకుని, ఇంతకుముందు ఎక్కువ పెట్టుకుంటేనే ఇప్పుడు తక్కువ కొట్టించిన.
బిఆర్ అంత గ్యాప్ ఇచ్చేసాలు ఎప్పుడెప్పుడు మాట్లాడదాం ఫోన్లలో అని అల్లాడుతున్నావు ఇంకా. ఇంకా చూడు, మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తున్నావా?
కట్ చేయాలి, లేదా మెసేజ్ వచ్చంటే.
ఇద్దరికిలే.
మెసేజ్ వచ్చింది, ఏంది ఇద్దరికి కొడతావు? ఆ వాతావరణము మారబోతుంది, బంగాళాఖాతంలో అల్పపీడనం వచ్చింది, ఏమైనా చెట్ల కింద ఉండరి మీరు భద్రము, ఇంకా పిడుగులు వాన పోతుంది అని మెసేజ్ వచ్చింటే ఇంకా సర్లే మాకు తెలుసులే అని చెప్పి అక్కడ కట్ చేసిన.
అట్నే చేర్చన్నావనుకో ఇద్దరిని బడే తీసుకొని కొడితే అబ్బో అని ఉరుకుతారు చూసుకోరు ఇద్దరు.
ఎవరిద్దరు?
ఎవరిద్దరో నీకే తెలియాలా ఇద్దరు. అవలా అయిపోయింది మీకు.
మాకు అవలే కాలే ఏం కాలే కానీ ఇంటికి పోను.
ఎప్పుడు ఇంటికి పో ఇంటికి పో రమ్మని చెప్పినావేమో అల్లాడుతున్నావు ఇంకా.
అల్లాడుతానా? ఇంక నువ్వు రా, ఇంకా నాకు చలి పెడుతుంది, ఇద్దరం కూర్చొని ఈడ గడ్డిలో కూర్చొని మాట్లాడుకుందాము. నా పెళ్ళాం లేదు, నా పెళ్ళాం ఇంట్లో వండుకునేది, ఇంకా నువ్వు వచ్చే మనం రప్ప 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 వరి కొచ్చాము అని ఫోన్ చేసి మాట్లాడుకున్నా, రమ్మని చెప్పినా నువ్వు ఇంటికి పో. నీ
లేకుంటే నంగా ఇడికొచ్చి ఉండడం నువ్వు.
ఏంది అంటే చేను గోపి వద్దా? ఇంకా కోపిన పా ఇంటికి పోంపా.
కోపించేటోళ్ళు మిషన్ కన్నో మనుషులు కన్నో ఉంటారు, సంబాల సాటున ఉండరు ఎవరు.
అంటే వెళ్దాం మిషన్ వచ్చింటే మాట్లాడినా, ట్రాక్టరు ఒడ్లు వేసడానికి పోయింది, మిషన్ వద్ద ఇప్పుడే మాట్లాడినా.
మాట్లాడుకుంటా
ఇంకా నువ్వు అటు ఉండు నాని, నేను గోచలేనా, నీ అరెకరా నేను ఉండిచ్చానా చిటికెల గోచా, ఒక 10 నిమిషాల్లో గోచా అంటే ఇంకా నేను నిలబడినా, ఇంకా మిషన్ ఎమ్మడి తాడు పట్టుకొని ఇటు వాడినాం పానే చపా అని
పోవాల్సిందే, అడుగుతా పోవాల్సిందే నువ్వు.
మిషన్ వెనకమ్మడే మిషన్లో పడితే ఇంక అంతే. ఏ అవసరమా వచ్చి కోచారు, మనం ఒక మాట చెప్పాలా, నాది పొలం ఇంత ఉంది నాయన, ఏ ఇది పొలానికి ఎంత ఇవ్వాలో చెప్పు అనడమా, లేకపోతే టైమింగ్ ప్రకారం ఇవ్వడమా, ఏదో ఒకటి దగ్గర ఉండి కోపించుకోవాలి. కానీ ఆ మిషన్ తాడు కట్టుకొని తాడు కట్టుకుంటే అది మిషన్ వెనకమ్మడి తిరుగుతారా?
నువ్వు తిరిగేటోనివి కాదులేను.
ఎవరు తిరగారు? నేనే కాదు, ఎందుకు తిరుగుతాము? నవ్వేం చేనులో ఉంటాము, ఆ చేను కాడికి మిషన్ వచ్చేది కోసిపోతాడు.
నువ్వు మిషనల్ల కాడ అడిగేటోళ్ళు వేరులే. నువ్వు ఏంది, నువ్వు ఎప్పుడు ఇంకా చేలమ్మడి గెట్లమ్మడి సంబాల కాడ తొట్ల సాట మాట్లాడుకుంటూ తిరిగేటోనివి నువ్వు. నీకు చేను కాబడుతుందే, నీకు ఏమన్నా అంటే మాటలు మాట్లాడుతున్నావు.
అంటే ఫోన్ వచ్చి మాట్లాడరా?
ఫోన్ వచ్చే మాట్లాడేటోళ్ళు వేరు.
ఫోన్ వచ్చి మాట్లాడకుండా ఇసిరేచ్చారా? చీరలో ఏమన్నా బురదలు వేచ్చారా? ఏమన్నా కాలువలు వేచ్చారా? ఫోన్ వచ్చేనే కదా మాట్లాడేది. నేనేం పని కట్టుకుని ఫోన్లో ఏం చేయడం లేదు కదా. అయినా ఫోన్లో మాట్లాడితే ఏముంది అబ్బా, ఒకటేమైనా కొనుక్కుతుంటావు నువ్వు.
ఫోన్లు ఎవరికైనా వచ్చాయి, నీకు వచ్చేది వేరే వేరే ఫోన్లు.
వేరే వేరే ఫోన్లు ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి వాళ్ళు స్మగ్లర్లు ఫోన్ చేస్తుంటారు నాకు. ఎర్రచందనం స్మగ్లర్లు, మాఫియా డాన్లు చేస్తుంటారు. కోరితే సెల్లు తీసుకుని అబ్బలలో అని ఉరుకుతావు.
నీకు వాళ్ళతో ఏం పనిలే, నీకు ముందు వేరే వాళ్ళతో పని, ఆడేళ్ళతో.
వేరే వాళ్ళు ఎవరు మళ్ళా నాకు ఈ ఆడేళ్ళు ఫోన్ చేస్తారు. నువ్వు అతి మాటలు మాట్లాడకు, కొడతా చూడు సెల్లు తీసుకొని పడా అని.
చూడు ఎంత నంగగా మాట్లాడుతున్నావు, ఆడేళ్ళు అంటే చాలా సిగ్గుపడుతున్నావేమో.
ఆడేళ్ళు అంటే ఎవరికైనా సిగ్గే, మగపిల్లోని కాబట్టి రొంత ఆడేళ్ళు అంటేనే రొంత సిగ్గు వచ్చాది. ఆ మాత్రానికి నువ్వు అర్థం చేసుకోవాలా. ఇప్పుడు నీతో కూర్చొని నేను మాట్లాడేటప్పుడు సిగ్గుపడుతుంటా, నీకు తెలియదు ఏముంది.
నాతోేమి సిగ్గుపన్నావులే, పడేటోళ్ళ కాడ పడు.
ఇప్పుడు చూడు, నీతో మాట్లాడేటప్పుడు నేను సిగ్గుపడతానే ఉంటా, ఎందుకంటే నువ్వు ఆడి మనిషి కాబట్టి. నాకు సిగ్గే ఆడవాళ్ళతో మాట్లాడాలంటే. నువ్వు ఏందేందో నాకు సిగ్గుపోయే మాటలు మాట్లాడకు.
సరేలే, అంత నంగ మాటలు నేర్చుకున్నావు నువ్వు.
ఏం మాటలు నేర్చుకునే వరి ఇంకా వాళ్ళది కోసినారేమో అయిపోయింది, ఇంకా మనం కూడా కోచాం. ఏంది అవలే మాటలను
మాయ ఊచుతున్నావా నువ్వు ఇప్పుడు? వరికి వరికి వచ్చున్నారు.
మా అయిపోతున్నాను ఏమని అనుకో, నువ్వు కోపించుకునే రకం కానలేదు చేను.
నేను కోపించుకుందామని ఉండా, నువ్వు చేస్తున్నావు ఈడ నాటకాలు.
ఏ నేనేం చేస్తానా? ఏ ఎవరు పిలుచుకొచ్చుకొని ఏమన్నా వరి మూల ఏమన్నా దొరుకుతా అని అమ్మ.
దొల్లేటోనివే నువ్వు, ఏమంటే చుట్టూ మంది ఉండారని అట్టుండవు.
నా ఇంక చుట్టూ మంది లేకుంటే ఇంక పోయి దొల్లారుతా. ఆ కౌలాలమ్మడి, మొక్కజొన్న చేలమ్మడి, ఆ కంది చేలమ్మడి దొల్లారుతంట. అదే పని నాకు. చూసిల్లాను.
మాట్లాడుకుంటా కూర్చుంటావు అట్టటోనివే.
మాట్లాడుకుంటా కూర్చొని ఇంక అదే అంటే ఇంక అదే పని, ఇంక మాట్లాడుకుంటా కూర్చొని ఇంక అన్ని. పోని ఇంటికి పో ముందు, కోసుకొని వచ్చా పోనీ.
అల్లాడుతున్నావు, రమ్మని చెప్పినావు, ఇంక నేనుంటే అడ్డం అని చెప్పి ఇంకా పామే, పామే అంటున్నావు.
అడ్డమే, అడ్డమే, నువ్వు అడ్డమే, పో ఇంటికి పో.
ఎందుకు పోతా నీకు? ఏం లే, నీకు బడే తీసుకొని కొట్టుకుంటా పోతా ఇంటికి, చూసుకో.
నన్నే కొడతావా?
తప్పు చేసి ఎవరికైనా కొడతా, నిన్ను కొడతా, అందరిని కొడతా.
సరే, సరే, నువ్వు కొట్టేటట్టే కనపడుతున్నావులే కానీ నీకు పానం బాగలేదు. నువ్వు ఎక్కువసేపు నిలబడలేవు, నీకు జ్వరము అన్నీ ఉన్నాయి. నువ్వు ఎక్కువ నాతో మాట్లాడితే ఇంకా నీకు జ్వరం పెరుగుతుంది. నువ్వు ఇంటికి పో, నేను ఈ అరెకర కోపించుకొని లక్షణంగా దొల్లుకుంటా, తుల్లుకుంటా, నవ్వుకుంటా ఇంటికి వచ్చా. నువ్వు ఇంటికి పో.
నాకు జ్వరం వచ్చినా మనశ్శాంతి లేదు నీతో.
ఏమి?
ఎక్కడ పోయి మాట్లాడుతున్నాడో, ఎక్కడ పోయి చేస్తున్నాడో, ఏం చేస్తున్నాడో, నాకు
ఎక్కడ పోయి మాట్లాడుతున్నాడో, ఎవరింట్లో కుదురుతున్నాడో, ఎవరితో ముచ్చట్లు పెట్టుకున్నాడో, ఎవరితో ఏం చేస్తున్నాడో అని అదే డౌటా నీకు ఇంకా?
నాకు అదే డౌట్ ఇంకా. దానివల్ల ఏమన్నా జ్వరం వచ్చిందో ఏమో. మరి అందుకే నీకు ఇంకా ఉందిలే.
ఏం మాట్లాడతావు బా నువ్వు, మనిషివి కాదే నువ్వు అసలు. దానివల్లనే జ్వరం వస్తుందా? నా టెన్షన్తో జ్వరం వస్తుందా నీకు?
అవు మళ్ళా. మళ్ళా
నమ్మే మాటలేనా ఇవి?
దాని జోడుగా మళ్ళా మాయబుచ్చే మాటలు ఉన్నాయి నీకు.
ఏ మాయబుచ్చే మాటలు? నువ్వు నా తలకాయ తినకు, నువ్వు ఇంటికి పో, నేను ఈ చేను కోపించుకొని వచ్చా, పొద్దు పోతుంది. ఏంది నీ మాటలు నాకు సెల్లు పట్టుకొని నువ్వు?
నువ్వా ఇంటికి, నేను వచ్చా?
నేను పోతే ఎవరు కోపిస్తారు చేను చెప్పు?
ఏమి ఇద్దరం కోపించుకుందాంలే, ఇంకో రోజు చెప్పినాక.
ఇంకా రోజు చెప్పి నాకు ఎందుకు కోపిస్తావు? పొద్దు పోతుంటే పొద్దు కిందాడా?
నువ్వు అల్లాడుతున్నావు ఎందుకో, ఎవరు వచ్చారో మళ్ళా ఏమో, వాళ్ళకు ఉందిలే వాళ్ళ నా చేతిలో. కింద మీద దొల్లాడిచ్చి కొడతా.
నువ్వు ఇంటికి పోతే నేను అమ్మికి ఫోన్ చేసిన, వానికి ఫోన్ చేసిన, వాడు వచ్చాడు.
నిజాలు కక్కు, ఇప్పుడు చూడు నిజం మాట్లాడినావు నువ్వు.
వాడు అనబోయి అమ్మి అన్నా, నువ్వు పోతే వాడు వచ్చాడు బా, నేను అంత పని చేపించా, నువ్వు కష్టపడాకు, నువ్వు తిరగాకు, నీ కాళ్ళు నొచ్చాయి, నీకు జ్వరం ఎక్కువైతే నువ్వు ఇంటికి పో, నేను లక్షణంగా వాంతో మొత్తం పనులు మొత్తం చేపించి, నేను కూడా ఎక్కువ పని చేయను, వాంతోనే చేపించా. మొత్తం కోసుకొని ఒడ్లు తీసుకొని ఇంటికి వచ్చి కుప్ప కుప్ప ఇంటి ముందర వేసి కూర్చుంటా. అప్పుడు నువ్వు నాకు టీ తీసుకొని వచ్చి టీ తాగు మొగుడా, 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 మొగుడా అని.
ఓయమ్మ, నీ నంగ మాట నేను వినలేనులే. ఇంకా పా నంగా, ఇంటికి వాంగ.
కోపియని కొద్దు.
వద్దు పా, మళ్ళీ వచ్చి కోపిద్దాం పా. నువ్వు అల్లాడుతున్నావు, యాడనో చెప్పొచ్చినావు ఇంకా, ఇంకా వచ్చాదేమో అని తనకలాడుతున్నావు ఇంకా.
నువ్వు ఇంటికి పో ముందు. నేను పోతున్నా పో, కోపించుకొని వచ్చా? నీకు నాకు సరిపోదు పో.
పా.
నువ్వు బతికే రకం కానాలే పో.
ఇంటికి పో అంటే యాడికో గెట్టమ్మడి పోతున్నావు, సిగ్గుందే నీకు?
యాడికో గెట్టమ్మడింది? కోపిద్దాం వరి, ఏదో మిషన్ కూడా నిలవని అది.
బో కోపించేటోనివి పా, ఇంటికి వా నువ్వు.
ఇంకేం కోపిచ్చా? ఎవరన్నా చేను
ఎంత చేసినా కూడా నువ్వు ఇంటికి పోదామని ఉందే నీకు?
ఎవరన్నా చేను గోపించంటే పిల్లలు ఎగిరి గంతేచ్చారు, అబ్బా నా మొగుడు ఎంత మంచోడు, ఏ వెనకమ్మడి మనుషులు లేకుండా నేను లేకున్నా వెనకిలా సపోర్ట్ మనిషి లేకుండా ఎంత బాగా వరి కోపించాడని చెప్పి ఎగిరి గంతేసి నలుగురికి చుట్టుపక్కల అందరికి చెప్పాలి, నా మొగుడు ఆ చేను కోపించుకున్నాడు మేడని చెప్పి. నువ్వేంది వెనకమ్మడి వచ్చి నన్ను తిట్ట తిరుక్కున్నావు?
నీకా అబ్బా ఎంటమ్మడి రాకుంటే నువ్వు చేసే పనులు, నువ్వు చేసే కథలు, అబ్బా ఇంకా నీకు కొట్టాలిలే. ఇంకా కొట్టేది ఒకటి ఇంకా కమ్మేంది, ఇంకా అది కూడా ఏదో ఒక రోజు చేస్తాలే ఉండు.
రా కొడుదురా రా.
రా పా, పట్టు నీకు ఏచ్చా పట్టు దీంతో.
ఏ పా ఇంక పా ఇంటికి పో.
పా రా ఏమంటావా మీద.